అణగారిన కులాల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ అన్నారు. ఈ క్రమంలో పార్టీ కార్యాలయంలో జరిగిన పూలే వర్ధంతి వేడుకల్లో పలువురు నాయకులు పాల్గొన్నారు. పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అన్ని కులాలకు సమాన హక్కుల కోసం పోరాటం చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
పోయి ఎక్కడైనా జనంలో తిరగటానికి కూడా వీల్లేని రోజుల్లోనే సావిత్రి, ఆమె ఆయన భార్య సావిత్రి గారు లాంటి వాళ్ళతోని ఆ రోజుల్లోనే స్కూల్స్ ఏర్పాటు చేసి ఆ స్కూల్స్ ద్వారా మహిళలందరికీ చదువులు నేర్పించి, విజ్ఞానం నేర్పించి భవిష్యత్ తరాలకు మనం ఏ విధంగా ఉండాలనేటటువంటి అన్ని తీసుకున్నటువంటి మహనీయుడు. అలాంటి ఆ రోజుల్లోనే ఏదైతే పేద, దళిత, గిరిజన అటువంటి వాళ్ళందరూ అందరి కోసం కూడా పోరాటం చేసి వీళ్ళందరికీ సమాన హక్కులు కల్పించడం కోసం ఉద్యమం చేసినటువంటి నేత పూలే గారు. కాబట్టి మనం కూడా ఈ ఇప్పుడు నిన్న మనకు ఒక ఆయన చనిపోయారు, సిపిఐ పార్టీ నాయకుడు. ఒక్క నిమిషం ముందు కూడా ఆయన చనిపోతారని ఆయనకి తెలియదు. మరి అట్లా నిలబడి నిలబడి ఎట్లనే నాలాగే మాట్లాడుకుంటే దెబ్బ పడిపోయి చచ్చాడు. ఆ చిన్న ఎప్పుడు చచ్చిపోతామో తెలియని మనం అనవసరమైన స్వార్థాలకు పోయి పదవని పదవులు ఆకాంక్షలకు లోనయ్యి వాటి కోసం పార్టీలు మారి వాటి కోసం అనేక రకాలుగా మనం తప్పులు తడకలుగా చేసి పెట్టే దాన్ని మానేసి ఇట్లాంటి మహానుభావులు ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం ఆనాటి నుంచి పోరాటం చేసినటువంటి మహానుభావుల్ని ఉట్టిగానే వచ్చి ఈ రోజు రెండు పూలేసి ఇట్లా పోయేదానికంటే కూడా భవిష్యత్తులో వాళ్ళలాగా మనం ఒక పేరు తెచ్చుకొని మనం చచ్చిపోయినా మన పేరు గుర్తుండే విధంగా కొన్ని మంచి పనులు చేసి వాళ్ళకి ఆదర్శంగా మనం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఆయన ఈ వర్ధంతిని చాలా ఘనంగా మన జిల్లా ఆఫీసులో కూడా జరుపుతున్నటువంటి మహనీయుల ఆదర్శాలను తీసుకొని పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
ఈ రోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎన్నో సంవత్సరాలు, నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితమే మహిళల్ని బయటికి తీసుకొస్తే బాగుంటుంది, సమాజం బాగుంటుంది అని మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఆ మహిళలకు ఒక స్కూల్ స్థాపించి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ మహిళల కోసం అయితే ఏంటి, ఇంకొన్ని సంస్కరణలు చేసేదైతే ఏంటి, బడుగు బలహీన వర్గాల కోసం అయితే ఏంటి, వాళ్ళు పాటుపడిన సంఘ సంస్కర్తగా ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి జ్యోతిరావు పూలే గారిని ఈ రోజు వరకు కూడా మనం స్మరించుకుంటున్నామంటే ఆ రోజు ఆయన చేసినటువంటి సంఘ సంస్కరణలన్నింటినీ కూడా మనం భావితరాలకు అందజేయాలి. భావితరాలకి ఆ రోజు జరిగినటువంటి ఆ వాటిని చెప్పి వాళ్ళని అటువైపు ఆ మార్గంలో ప్రయాణం చేయాలే విధంగా చేయాలి అని చెప్పేసి ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. అలాంటి సంఘ సంస్కర్తలు ఉన్నటువంటి దేశంలో పుట్టినందుకు నిజంగా చాలా.